ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. Ahuja two fifty amplifier Bluetooth connection కలిగింది. బ్లూటూత్, స్ప్రెన్ డ్రైవ్, అదేవిధంగా మెమరీ కార్డు, పెద్ద మెమరీ కార్డు ఉంటుంది. ఒకసారి బాక్స్ని ఓపెన్ చేసి చూద్దాము. ఇలా ఉంటుంది ప్యాకింగు. తర్వాత లోపల మనకు ఒక బుక్కు, అదేవిధంగా వారంటీ కార్డు మనకిస్తారు. దీన్ని తీస్తే బయటికి తీద్దాము, బయటికి తీసి చూద్దాము. యాంప్లిఫైర్ చాలా బాగుంది, చాలా చక్కగా ఉంది. ఈ యాంప్లిఫైర్ మనం గమనిస్తే ఇది బాగుంటుంది. వెనక మనకు ఆక్స్కి ఇచ్చుకోవచ్చు, రెండు చుచ్చులు ఉంటాయి అక్కడ. తర్వాత ఈ యొక్క యాంప్లిఫైర్ ఇచ్చి బేసు, తర్వాత ట్రబుల్, తర్వాత మాస్టర్, ఇవన్నీ కూడా మనం మైకులు పెట్టుకోవడానికి ఆక్స్కి ఈ రెండు ఉపయోగపడతాయి. ఇది అక్కడ స్విచ్లు ఉంటాయి, అవి ఒత్తితే మనకు ఆక్స్ వెనక ఎక్కువ అవన్నీ పెట్టుకోవచ్చు. తర్వాత అది మాస్టరు సెంటర్లో పెట్టుకుంటే బాగా సౌండ్ క్వాలిటీ బాగుంటుంది. ట్రబులు, తర్వాత బేసు, బేసు బాగుంది. తర్వాత అది బ్లూటూత్. ఆ Bluetooth connection ఇవ్వడానికి నాకు చాలా కష్టమైంది, అందుకనే ఈ వీడియో చేస్తున్నా. మామూలుగా అయితే అక్కడ చుచ్చులు, చిన్న చిన్న చుచ్చులు ఉన్నాయి కానీ కుదరలేదు. ఈ యొక్క రిమోట్లో కుడి సైడ్ వచ్చి స్టాపు, ఎడమ సైడ్ వచ్చేసి మరొక బటన్ ఉంటుంది. ఆ బటన్ ఒత్తినప్పుడు అది బ్లూటూత్ బటన్. అది ఒత్తంగానే మనకు ఆడ బీటీ అని పడుతుంది. లేదా మనకు మనకు స్పెన్ డ్రైవ్ కావాలంటే స్పెన్ డ్రైవ్ మనం అక్కడే ఒత్తితే స్పెన్ డ్రైవ్ వస్తుంది, యూఎస్బి. తర్వాత అది మెమరీ కార్డు, అది స్పెన్ డ్రైవ్ పెట్టుకునే దానికి పైన బ్లూటూత్ మూడు దగ్గర దగ్గర ఇచ్చారు. చిన్న చిన్న బటన్స్ కూడా అక్కడ ఇచ్చారు. ఆ బటన్స్ కూడా కొద్దిసేపు ఒత్తి పట్టుకుంటే కూడా రాలేదు. ఆ తర్వాత ఈ యొక్క రిమోట్ ద్వారా ఈ Bluetooth connection అయితే చేశాను ఈజీగా, అది ఫోన్కి చేశాను. మాస్టర్ అనే దానికి సెంటర్లో పెట్టుకుంటే క్వాలిటీ బాగుంటుంది, ఇంకా ఎక్కువ పెడితే క్వాలిటీ బాగుండదు. అది మనం పెద్ద బాక్సులు రెండు బాక్సులు అయితే అది కమ్ ఎయిట్కి ఇచ్చుకుంటే బాగుంటుంది, చిన్న బాక్సులు అయితే కమ్ము ఫోర్కి ఇచ్చుకుంటే బాగుంటుంది. అది ఇవన్నీ కూడా మనము మౌత్ పీసులు మనం వైర్ ద్వారా పట్టుకునే దానికి ముందు ఉపయోగపడుతుంది. ఆక్స్ అంటే వెనక్కి వెళ్ళాలి, అది ఇది వెనక ఈ విధంగా ఉంటుంది. ఇన్పుట్, అవుట్పుట్, అలాగే ఇక్కడ బ్యాటరీ కనెక్షను, అలాగే మైక్ కనెక్షను, బాక్సుల కనెక్షను అన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. కాబట్టి ఇదిగో ఫస్ట్ దానికి కమ్ము, తర్వాత లాస్ట్ ఎయిట్, మధ్యలో ఫోరు. ఒకసారి పెట్టి చూద్దాము. ఇది బ్లూటూత్.
అంటే బీటీ బ్లూటూత్.
అది స్పెన్ డ్రైవ్లో పెట్టు, స్పెన్ డ్రైవ్ అయితే పెట్టున్నాను, బ్లూటూత్ అయితే నేను పెట్టలేదు.
నా ఫోను రికార్డింగ్లో ఉంది కనుక.
ఎందుకని అంటే Bluetooth connection ఇచ్చాను, నా ఫోను రికార్డింగ్లో ఉంది కాబట్టి, ఈ యొక్క వీడియో తీస్తుంది కాబట్టి నేను బ్లూటూత్ అయితే పెట్టలేదు. కాబట్టి ఫోన్ ద్వారానే ఇక మ్యామ్ యొక్క యూఎస్బి ద్వారా స్పెన్ డ్రైవ్ ద్వారానే పాటలు పెట్టాను. ఇది పవర్ బటన్, ఈ లాస్ట్లో ఎర్ర ఎర్ర లైట్ వెలుగుతుంది కదా, ఇది పవర్ బటను. ఆ పైన కొంచెం చుచ్చులాగా ఉంటుంది. ఎక్కువ హీట్ ఎక్కువ అయినప్పుడు అది ఆగిపోతుంది. వెనక కూడా మనకు చిన్న ఫీజు ఇచ్చి ఉంటారు. ఎక్కువ హీట్ అయినప్పుడు ఆ ఫీజు కూడా ఎగిరిపోతే మళ్ళీ మరొక ఫీజు వేసుకోవాల్సి వస్తుంది. అది మనం పాట మార్చుకోవాలన్నా ఆపుకోవాలన్నా రిమోట్ అయితే చాలా చక్కగా పనిచేస్తుంది. స్టాప్ చేసుకోవచ్చు, లేదా మరొక పాట పెట్టుకోవచ్చు, మళ్ళీ వెనక పాట పెట్టుకోవచ్చు. అది Bluetooth connection అయితే ఇదిగో కింద చుచ్చి, ఆ చుచ్చి ఒత్తితే మన Bluetooth connection అయితే వస్తుంది. ఫోన్లో కూడా బ్లూటూత్ అనే పడుతుంది, ఫోన్లో ఏరే ఏం పడదు, బ్లూటూత్ అనే పడుతుంది. ఆ బ్లూటూత్ని మనం కానీ యాడ్ చేసుకున్నామంటే కనెక్ట్ అయిపోద్ది. చక్కగా మనం ఫోన్ ద్వారా బ్లూటూత్ ద్వారా పాటలు పెట్టుకోవచ్చు, లేదా స్పెన్ డ్రైవ్ ద్వారా పాటలు పెట్టుకోవచ్చు, లేదా మెమరీ కార్డు ద్వారా కూడా పాటలు పెట్టుకోవచ్చు. ఎన్ని విధాలుగా కూడా మన చక్కగా మందిరాల్లో అయితే బాగా ఉపయోగపడుతుంది. బేస్ బాగుంది. ఇది బ్లూటూత్కి స్పెన్ డ్రైవ్కి ఇక్కడ ఉన్నటువంటిది సౌండ్కి బాగా పనిచేస్తుంది. కాబట్టి ఇది టోటల్గా ఆ లైట్ వెలిగిన దగ్గర పవర్ బటను, పైన ఫీజు, ఇక్కడ మాస్టర్, అదే రీతిలో బేసు ట్రబుల్ ఉంటుంది. వెనక భాగంలో ఇలా ఉంటుంది. ఈ యొక్క వీడియో చూసిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఏదైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి. Praise lord.